మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గంలోని పెనుబల్లి మండల వి.ఎం బంజర్ రింగ్ సెంటర్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం రెండవ విడత ఒక లక్ష యాభై వేల రూపాయలు రుణమాఫీ చేసిన సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రివర్యులు రేవంత్ రెడ్డి, బట్టి విక్రమార్క తుమ్మల నాగేశ్వరరావు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఎమ్మెల్యే మట్ట రాగమయి దయానంద్ రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు దయానంద్ విజయకుమార్ చిత్రపటాలకు పెనుబల్లి మండల కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ముప్పైవ తేదీ మంగళవారం పూలాభిషేకం పాలాభిషేకం చేసిన రైతులు. ఈ కార్యక్రమంలో పెనుబల్లి మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, రైతులు, ప్రజలు పాల్గొన్నారు. ఇప్పుడు ఆ వివరాలు తిలకిద్దాం.
ఈ ఎన్నికల ప్రచారంలో మరి ఆరు హామీలు ఇవ్వడం జరిగింది. ఐదు ఆల్రెడీ చేశారు. ఇది అతి క్లిష్టమైన హామీ. ఎందుకంటే ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ఒక లక్ష రూపాయలు ఒకేసారి చేశారు. ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు లక్షల రూపాయలు చేస్తారంటే ప్రతిపక్షాలే కాదు, దేశంలో ప్రజానీకం, రైతాంగం కూడా నమ్మలేదు. మరి మన రాష్ట్ర పరిస్థితి కూడా ఏడు లక్షల కోట్లు డెఫిషియన్సీలో ఉంది. అలాంటి పరిస్థితుల్లో కూడా మరి రేవంత్ రెడ్డి గారు, మరి ఆర్థిక మంత్రి గారు కూడా వనరులు సమకూర్చి మొన్న లక్ష చేశారు, ఈ రోజు లక్షన్నర చేశారు, ఈ పదిహేనో తారీఖు రెండు లక్షలు కూడా చేస్తారు. మరి ఇంత సాహసమైన చర్య చేయటం వల్ల రైతులందరూ చాలా ఆనందంలో ఉన్నారు. ఇది చాలా శుభ శుభ పరిమాణము, ఈ రోజు శుభదినము. మరి రాహుల్ గాంధీ ఇచ్చిన హామీని రేవంత్ రెడ్డి గారు అమలు చేసినందుకు రేవంత్ రెడ్డి గారికి, తర్వాత తర్వాత మన శాసనసభ్యురాలు మన మట్టా రాగమయి అందరికీ కూడా రైతుల తరఫున ధన్యవాదాలు చెప్తున్నాను.
రైతులకు పెద్ద పండుగ. కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు రెండు లక్షల రుణమాఫీలో ఈరోజు లక్ష యాభై వేలు రుణమాఫీ జరిగింది. ఇది ఎంతో రైతులకు శుభ సూచకం. ఈ టైం ఈ సమయంలో రైతులు పంట వేసే టైంలో రైతులకు కావాల్సిన ఎరువులు, విత్తనాలకి ఈ డబ్బులు ఎంతో ఉపయోగపడతాయి. ఈ రైతులకు ఉపయోగపడే ఈ కార్యక్రమం చేపట్టిన రేవంత్ రెడ్డి గారికి, రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం పెనుబల్లి మండల రైతుల తరఫున.
ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఆరు గ్యారెంటీలు ఇవ్వడం జరిగింది. దానిలో ప్రధానంగా రైతు రుణమాఫీ ఒకటి. ఈ రైతు రుణమాఫీని ఈరోజు రైతులకి చాలా చాలా అవసరం.
ఏ అదే మధ్యలో అది సర్కిట్ రావాలి బయట
ఎందుకంటే రైతులు పెట్టుబడి అవసరానికి ఖచ్చితంగా రైతు రుణమాఫీ రుణమాఫీ అనేది అవసరం.
రాజ్కుమార్ అవతలకి.
గత పద్దెనిమిదో తారీఖున సుమారు ఏడు వేల కోట్లు రిలీజ్ చేయడం జరిగింది రైతులకి. లక్ష రూపాయల లోపు రుణాలన్నీ కూడా మాఫీ జరిగింది. అదేవిధంగా ఇవాళ లక్ష యాభై వేల జీరో నుంచి లక్ష యాభై వేల వరకు ఉన్నటువంటి రుణాలని మాఫీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ మన పెనుబల్లి మండలం రైతు రైతులు అందరూ కాంగ్రెస్ గవర్నమెంట్కి లోకల్గా ఉన్నటువంటి మట్టా రాగమయి దయానంద్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
ఎన్నికల హామీలో భాగంగా మరి ఇచ్చిన మాట తప్పకుండా మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు మరి రైతులకు లక్షన్నర వరకు ఇవాళ రైతుల రుణమాఫీ చేసి వాళ్ళ వారి ఖాతాలో నగదు జమ చేయడం జరిగింది. వాస్తవంగా మనం అందరం గమనించాలి, ఇది రైతు పక్షపాత ప్రభుత్వం. ఇచ్చిన మాట తప్పకుండా మరి ఏదైతే ఆ రోజు రెండు లక్షల వరకు ఏకకాలంలో రుణమాఫీ అన్నారు, అదే విధంగా ఇవాళ అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అవుతున్నా కూడా మరి ఏమాత్రం ఎన్నికలు చేయకుండా ఇవాళ వాస్తవంగా బడ్జెట్ అనేది చాలా లోటు బడ్జెట్ ఉన్నా కూడా మరి నిధులు సమీకరించి ఇలా రైతులదే ప్రధాన ధ్యేయంగా వారు ఆ ఒక ముఖ్య లక్ష్య లక్ష్యంగా పెట్టుకుని ఇలా రుణమాఫీ తీసుకుని ముందుకు వెళ్తాను. ఈ యొక్క రుణమాఫీ కాదు, ఆ ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీల్లో ప్రతి గ్యారెంటీని కూడా అమలు పరిచి ఇది ప్రజా ప్రభుత్వం అని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నిరూపించబోతుందని చెప్పి ఇలా రైతుల పక్షాన్ని మేమందరం కూడా ఈ యొక్క ప్రభుత్వ నిర్ణయాన్ని హర్షిస్తా ఉన్నామని తెలియజేస్తూ మరి సహకరించినటువంటి స్థానిక ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
కిందేయండి, కిందేయండి.